శ్మశానవాటిక గుర్రం జాషువా గారిచే రచించబడినటువంటిది. శ్మశాన వాటికను చూస్తే గుండె కరిగిపోతుంది. ఇక్కడ పిల్లల గోరీలలో వారి లేత బుగ్గల అందము చెడిపోయి ఉంటుంది. ఈ గోరీలలో ఏ ముద్దు పిల్లలో నిద్రించి ఉంటారు. ఆ పిల్లల తల్లుల కడుపు అగ్నిజ్వాలలు నేటికి మండుతున్నాయి. శ్మశానం కటిక చీకటిలో కొత్త సమాధి మీద మినుగు పురుగులా వెలుగుతున్న దీపంలో ఆముదం అయిపోయినా అది ఆరిపోవడం లేదు. బహుశా అది దీపం కాదేమో. కొడుకు మరణించిన తల్లి తన హృదయాన్ని అక్కడ పెట్టి వెళ్ళిందేమో. శ్మశానంలో అస్పృశ్యతకు తావు లేదు. పులితో పాటు మేకను సైతం పక్కన పరుండబెట్టి జోకొడుతుంది. ఎప్పటికైనా ఏదో ఒకనాటికి కవుల కలాలు, గాయకుల కమ్మని కంఠాలు ఈ శ్మశాన కోట వాకిలిలో అడుగు పెడతాయి. శ్మశానంలో గొప్ప ధనవంతుడి అందమైన పాలరాతి గోరి పక్కన పారవేయబడిన శవం చింపిరి బట్టలతో పొర్లాడుతుంది. బహుశా ఆ పేదవాడు ఆకలి మంటతో బాధపడి తిండి కోసం కేకలు వేసి చచ్చిపోయుంటాడు. అటువంటి పేదవాడి కోసం ఎవ్వరూ విచారించరు. శ్మశానం కూడా అతడి శరీరాన్ని తనలో దాచుకోదు. శ్మశాన వాటిక ఇది మరణదూత పాలించే భస్మ సింహాసనం.